ఇది అన్ని లిప్స్టిక్ ఉన్నాయి ఇక్కడ, ఇయర్ buds చిన్న పెద్ద ఇది అన్ని కాంపాక్ట్ ఉన్నాయి, normal compact 20-30 rupees ఇట్లాంటి.
Lipstick, compact powders, normal. ఇవన్నీ మీకు డజన్ ఓన్లీ 60 రూపీస్ పడుతుంది. బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇందులోనే మీకు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఉంటుంది.
ఆల్ సైజ్ కలిపి వస్తుంది దానిలో.
ఓకే,
రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి 60 రూపీస్లో 100 పీస్ వస్తుంది. ఐబ్రో పెన్సిల్ పింక్ మ్యాజిక్ కావాలి 105 100 రూపీస్లో మొత్తం బాక్స్. ఇంకా ఇది 30 రూపీస్లో ఒక బాటిల్, 30 రూపీస్లో బాటిల్ 30 పీస్ వస్తుంది, రూపాయి పడుతుంది.
120 రూపాయలు. ఇది అంటే ఫ్యాన్సీ ఐటమ్, లార్క్ బ్యాంగిల్స్ ఇవి.
అవును,
అన్ని వెరైటీ ఉంటాయి, క్వాలిటీ బాగుంటాయి ఇవి.
ఓకే అండి,
గట్టి గాజులు ఇవి.
ఇది 1 రూపీస్ ప్లేన్, 1 రూపీస్ పడుతుంది.
ఓకే.
మీరు 5 రూపీస్కి 2 పీస్ అమ్మాలి. టిక్ టిక్ పిన్ చూడండి, ఇది 4 రూపీస్ పడుతుంది ఒక పీస్.
ఇవన్నీ చాలా కలెక్షన్స్ ఉంటాయి. నేను జస్ట్ శాంపిల్స్ వరకు చూపిస్తాను. ఇన్నారు కదండి, అవే ఉంటుంది.
ఇవి స్టార్టింగ్ 6 రూపాయలు జత పడతాయి.
ఇందులో సేమ్ మీకు పిల్లలవి కావాలంటే పిల్లలవి కూడా దొరుకుతాయి.
అన్బ్రేకబుల్, ఇది కూడా పలికిపో అస్సలు. ఇంత అయినా ఇది చూడండి గట్టిగా ఉన్నాయి ఫుల్.
అవునా, గట్టిగా quality hair band.
10 రూపీస్ పడుతుంది. హెయిర్ బ్యాండ్లో 10 rupees starting ఉన్నాయి, దానిలో 1 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి. ఇది 1 రూపీస్ చేంజ్ పడుతుంది, 18 రూపాయలు డజన్ ఉన్నాయి.
Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ Gayathri fancy store and అలాగే Hi9 bangles దగ్గర నుంచి కాంబినేషన్ వీడియో షేర్ చేసేసినానండి. అంటే ఇక్కడ మీకు ఫ్యాన్సీ స్టోర్తో పాటు కాస్మెటిక్స్ ఐటమ్స్ ఉంటాయి, బ్యాంగిల్స్ ఐటమ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మొత్తం మనకి ఎంట్రన్స్లో ఉండి మొత్తం కూడా ఇక్కడ cosmetics items, stickers, lipsticks, monkey perfumes ఉంటాయి, నెయిల్ పాలిషెస్ ఉంటాయి. నెక్స్ట్ అలాగే మనకి స్ప్రేస్ ఉంటాయి, క్రీమ్స్ ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి. అండ్ ఈ సెక్షన్ అంతా కూడా మనకి ఫ్లక్కర్స్, అలాగే rubber bands, hair bands, finger rings, పట్టీలు ఇవన్నీ కూడా ఈ సెక్షన్ ఉంటాయి. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి చిన్నపిల్లలకి సంబంధించిన న్యూ కలెక్షన్స్ అండి. రబ్బర్ బ్యాండ్స్, టిక్ టిక్లు, పప్పి పిన్స్ అన్నీ కూడా చూడొచ్చు. కాంబో సెట్స్ తక్కువలో ఇక్కడ ఉంటాయి. అండ్ ఈ సెక్షన్లో కంప్లీట్లీ ఇయర్ రింగ్స్ అండి. 1 gram gold jewellery, matte finishing, బ్రాస్లైట్లు, కమ్మలు, నెక్స్ట్ గ్యారంటీ చైన్స్ ఉంటాయి, సీజెడ్ వెరైటీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా చౌకర్స్, షార్ట్ నెక్లెస్లు అండ్ కాళ్ళ పట్టీలు, దువ్వెన్లు ఇవన్నీ చూడండి. సేఫ్టీ పిన్స్ ఇక్కడ మొత్తం కంప్లీట్లీ ఆల్ ఓవర్ ఉంటుందండి. ఇదంతా కూడా ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన సెక్షన్స్ అన్నమాట. నల్ల పూసలు అవన్నీ, మట్టి గాజులు ఉంటాయి, గోట్లు ఉంటాయి, నైలాన్ అని, సీసం గోట్లు, ప్లాస్టిక్ గోట్లు, గ్యారంటీ గాజులు ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడా గోట్లు ఉంటాయండి, మెటల్, గ్యారంటీ బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా ఈ సెక్షన్లో అయితే ఉంటాయి. సో నెక్స్ట్ ఇంకొక సెక్షన్ ఉంటుంది. ఆ సెక్షన్కి వెళ్ళే ముందు ఇవన్నీ కూడా మెటల్ సెట్స్ అన్నమాట. అంటే వెల్వెట్ మీద సెట్స్ ఉంటుంది, మెటల్ ఉంటుంది. క్వాంటిటీ చూడండి ఎంత క్వాంటిటీ ఉంటుందో, బల్క్లో కావాలన్నా కూడా సపరేట్ చేస్తారు. ఇందులో చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి మల్టీ కలర్స్ అని ఇట్లా అన్నీ కూడా ఉంటుంది. సో నెక్స్ట్ లాస్ట్ సెక్షన్కి వచ్చేసాము. ఇక్కడ అన్ని కూడా మట్టి గాజులు అండి. మీకు డజన్ ఇందులో అయితే కనుక 10 రూపీస్, 8 రూపీస్ నుంచి పర్ డజన్ అయితే స్టార్ట్ అవుతుంది. మట్టి గాజులు ఇవన్నీ పూల గాజులు కాకుండా కొంచెం మంచి స్టోన్స్ వెరైటీస్, ఇట్లా డబుల్ లైన్ స్టోన్ ఇవి కూడా ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి ఇవన్నీ కూడా మట్టి గాజుల్లో సెట్స్ అండి. మట్టి గాజుల్లో సెట్స్ అన్నమాట. అన్ని రకాలు ఉంటాయండి. ఇవన్నీ అయితే మనకి మెటల్ అండి, మెటల్ ఐటమ్స్.
అన్ని బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో అయితే ఉంటాయి. సో మనకి ఇన్ని చెప్పినా స్టోర్ ఎక్కడ అని చెప్పట్లేదు అనుకుంటున్నారు కదా, మనకి బేగం బజార్లో ఉంటుంది. ఉస్మానియా హాస్పిటల్ దగ్గర నుంచి స్ట్రైట్గా వచ్చేస్తే మనకి గోల్ మసీద్ ఉంటుంది, దాని ఆపోజిట్లో సత్యనారాయణ స్వీట్ షాప్ ఉంటుంది, దాని పైన ఫస్ట్ ఫ్లోర్లో అయితే మనకి లొకేట్ అయి ఉంటాయి. ఇవన్నీ మనకి హోల్సేల్ కాబట్టి మినిమం 5000 రూపీస్ బిల్లింగ్ అనేది చేయాల్సింది అయితే ఉంటుంది. రాలేని వాళ్ళకి ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారనమాట. అండ్ ఇక్కడ ఇంకా చూడొచ్చండి, చాలా డిజైన్స్ ఉంటాయి. నేనైతే మీకు మొత్తం కూడా వీడియో అయితే షేర్ చేస్తాను. ప్రెసెంట్ అయితే కొన్ని వెరైటీస్ అనేది మీకు వీడియోలో అన్ని శాంపిల్ శాంపిల్ కలెక్షన్ చూపిస్తాను. అన్నీ ఒక వీడియోలో చెప్పలేం కదండి, అందుకోసం జస్ట్ శాంపిల్గా చూపిస్తున్నాను. ఇంకా చాలామంది అడుగుతుంటారు, డౌట్ పడుతుంటారు, అక్క అవే ప్రైజెస్ ఇస్తారా, ట్రస్టడా లేదా అని అడుగుతారు. మీరు ఎటువంటి డౌట్ పడాల్సిన అవసరమే లేదు, అవే ప్రైజెస్ ఉంటాయి. మీకు ఫర్దర్గా డీటెయిల్స్ కోసం డిస్ప్లేలో ఉన్న నెంబర్స్ ఉంటాయి, ఒకసారి ఆ నెంబర్ కూడా కాంటాక్ట్ చేయండి. గలై చేయకుండా కలెక్షన్ చూపించేస్తాను, చూసేయండి. స్టార్టింగ్ అయితే ఇక్కడ 2 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి బ్యాంగిల్స్లో. అవి ఏంటంటే కనుక పిల్లల గాజులు, ప్లాస్టిక్ గోట్లు అంటారు కదా, సో ప్లాస్టిక్ గోట్లు బాక్స్ బాక్స్ తీసుకోవాలండి.
ఇవి గోట్లు 2 రూపీస్,
ఇదిగోండి చూడండి, ఇట్లా ఒక బాక్స్లో మీకు 4 సైజెస్ ఉంటాయి. ఇట్లా ఒక్కొక్క డిజైన్కి ఇవన్నీ కలర్స్ అన్నమాట. జత 2 రూపాయలు, జత 4 రూపాయలు, జత 5 రూపాయలు, ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయి చూడండి. ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను. ఇందులో మీకు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఉంటాయి. జత 2 రూపాయల నుంచి జత మీకు మళ్ళీ చెప్తున్నాను 10 రూపాయల వరకు కూడా వెరైటీస్ ఉంటాయి. ఇంకా జస్ట్ ఫర్ శాంపిల్స్ వరకు మాత్రమే. షాప్కి విజిట్ చేస్తే ఇంకా చాలా ఉంటాయి. ఇందులోనే మీకు కొంచెం హ్యాంగింగ్ వచ్చిన మోడల్స్ ఇవన్నీ చాలా కలెక్షన్స్ ఉంటాయి. నేను జస్ట్ శాంపిల్స్ వరకు చూపిస్తున్నాను. జత 2 రూపాయల నుంచి జత 10 రూపాయల వరకు బాక్స్ బాక్స్ తీసుకోవాలి. మీకు మరి జత 10 రూపాయల నుంచి కూడా వెరైటీస్ చూపించాలి కదా, ఇదిగో చూడండి. ఇందులో కూడా మీకు చిన్న పిల్లలవి పెద్దవాళ్ళవి ఇందులో 2 రకాలు ఉంటాయి. ఇందులో అయితే మీకు జత 10 రూపాయల నుంచి జత ఎంతవరకు ఉన్నాయి భయ్యా?
15 రూపాయల దాకా లాస్ట్. స్టోన్ బాబోతే 15 రూపాయల దాకా వస్తే, ప్లేన్లో ఇట్లాంటిది కావాలంటే 10 రూపాయలు, 11, 12 రూపాయలు లాస్ట్ ఉంటాయి.
ఇన్నారు కదండి, అవే ఉంటుంది.
ఇవి స్టార్టింగ్ 6 రూపాయలు జత పడతాయి.
ఓకే,
6 రూపాయలు 4 గాజులు అంటే 12 రూపాయలు పడతాయి.
12 రూపాయలు పడుతుంది.
ఇట్లాంటి అంటే 11 రూపాయలు, 10 రూపాయలు పడతాయి.
ఓకే, ఇందులో మీకు ప్లెయిన్ ఉన్నాయి, డిజైన్ వచ్చినవి ఉన్నాయి, 2 బ్యాంగిల్స్ వచ్చినవి ఉన్నాయి, 4 బ్యాంగిల్స్ వచ్చినవి ఉన్నాయి, స్టోన్స్ ఉన్నాయి.
దీనిలో స్టార్టింగ్ 10 రూపాయలు, 11.
ఇందులో సేమ్ మీకు పిల్లలవి కావాలంటే పిల్లలవి కూడా దొరుకుతుంది. ఇవైతే స్పెషల్ బ్యాంగిల్స్ అండి. ఇది ప్రింట్ అట్లా ఏం పోదు, మీకు లోపలనే డిజైన్ వస్తుంది అనమాట. చాలా ట్రెండ్ ఉన్నాయి. ఇవి కూడా హ్యాపీగా 10 రూపాయలు పడింది అనుకోండి, ఈజీగా 20-25 రూపాయలకి సేల్ చేసుకోవచ్చు. డబల్ ప్రాఫిట్కి మీరైతే సేల్ చేసుకోవచ్చు. ఈ పెద్దవాళ్ళకి పిల్లలకి జత 10 రూపాయల నుంచి జత 15 రూపాయల వరకు కూడా ఇందులో డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ బాక్సెస్లో చూస్తున్నారు కదా, చాలా క్వాంటిటీ ఉంటుందండి. ఇవన్నీ అవేనండి. మీకైతే జస్ట్ శాంపిల్గా చూపిస్తున్నాము. మీకు ఇక్కడ ఏంటంటే, ఇక్కడ ఫర్ సపోజ్ ఉందండి అనుకోండి, బాక్స్ బాక్స్ మీకు ఎంత రేటు పడుతుంది, మీరు ఎంత కమ్మాలి, ఏ సైజు ఏంటి, ప్రతిదీ బాక్స్ వెనక మళ్ళీ మీకు క్లియర్గా రాసి కూడా మెన్షన్ చేస్తారు.
కలిపి
ముల్తానీ ముట్టి ఉన్నాయి, 15 పడుతుంది, 30 MRP ఉన్నాయి.
ముల్తాని మట్టి. ఓకే.
పాన్స్ పౌడరు, పాన్స్ చిన్న పది, లిప్స్టిక్ చిన్న పది, మీడియం, ఫేస్ వాష్ ఉన్నాయి చిన్న మీడియం, Lakme, ఇంకా కంపెనీ ఐటమ్ కావాలి లెక్మీ కూడా ఉన్నాయి.
ఓకే. అలోవెరా అన్ని రకాల face. లాక్మే.
135 పడుతుంది, 199 MRP ఉంటాయి.
ఓకే.
దానిలో ఎన్ని షేడ్ కావాలి ఎన్ని దొరుకుతాయి. ఇక్కడ స్టాక్ ఉన్నాయి.
ఓకే అండి.
ఇంకా రౌండ్ కోమ్స్, రౌండ్ కోమ్ కావాలి కూడా ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ ఇది అన్ని లిప్స్టిక్ ఉన్నాయి ఇక్కడ. ఇయర్ బడ్స్ చిన్న పది, ఇది సేఫ్టీ పిన్ను, ఫేర్ లవ్లీ చిన్న పది మీడియము,
లిప్స్టిక్. హెయిర్ కలర్ బ్రషెస్ ఉన్నాయి ఇట్లా. అండ్ నెక్స్ట్ ఇవి పర్ఫ్యూమ్స్ కదా.
పర్ఫ్యూమ్ కూడా ఉన్నాయి. ఇంకా ఇది లేడీస్ ఇవే ఉన్నాయి, కేఎస్, మ్యాగ్నెట్ అన్ని ఏ బ్రాండ్ కావాలి ఏ బ్రాండ్ దొరుకుతుంది.
ఓకే. లేడీస్కి జెంట్స్కి పర్ఫ్యూమ్స్ అయితే ఇద్దరికి ఉంటాయి.
లిప్ బామ్ ఉన్నాయి, lip balm.
Okay.
Next disco rubber band. ఇంకా ఇట్లాంటి కాటికా కావాలి, ఏడిఎస్ది కాటికా ఉన్నాయి. 36 18 రూపీస్ పడుతుంది.
ఓకే.
MRP rate మీరు సెల్ చేయవచ్చు. ఇదన్నీ కాంపాక్ట్ ఉన్నాయి, నార్మల్ కాంపాక్ట్ 20 30 rupees ఇట్లాంటి.
Compact powders normal. ఓకే.
నెక్స్ట్ ఇది రబ్బర్ బ్యాండ్ చూడండి. రబ్బర్ బ్యాండ్ 1 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి.
ఇది చూడండి.
ఇది 1 రూపీస్ పడుతుంది. 30 రూపీస్కి 30 పీసెస్ వస్తుంది.
ఓకే.
ఇదన్నీ 1 రూపీస్, 2 రూపీస్, 3 రూపీస్ ఉన్నాయి మొత్తం ఐటమ్స్.
ఇందులో మీకు చిన్నవి, పెద్ద సైజు.
ఎంత కావాలి ఎంత. ఇది 39 రూపీస్లో బాక్స్. డిస్కో రబ్బర్ బ్యాండ్ వస్తుంది, ప్లక్కర్ వస్తుంది, ఇంకా అన్నీ వస్తుంది మొత్తం షర్ట్.
39 రూపీస్. ఆహా, ఓకే. బాక్స్ 39 రూపీస్ ఓన్లీ.
39 రూపీస్కి 1 బాక్సెస్.
వన్ బాక్స్ వస్తుంది. ఓకే.
ఇందులో కలర్ కూడా వస్తుంది. ఓన్లీ రబ్బర్ బ్యాండ్ కావాలి, మొత్తం రబ్బర్ బ్యాండ్ కూడా ఉన్నాయి. ఇది 40 రూపీస్కి ఒక బాక్స్ పడుతుంది.
ఓకే.
ఇందులో కలరు అన్నీ వస్తుంది. ఇంకా తక్కువ రేట్ ఇంకా రబ్బర్ బ్యాండ్ కావాలి, 72 రూపీస్లో 144 పీసే వస్తుంది.
ఇంకా కలెక్షన్ చూడొచ్చండి ఇక్కడ చిన్న పిల్లలది.
ఎంత కావాలి ఇక్కడ ఇది స్టాక్ ఉన్నాయి, ఇక్కడ ఎక్స్ట్రా ఇక్కడ పెట్టినా మేము. ఇది రూపాయి నార పడుతుంది ఒక పీసు.
ఓకే. ఒక పీస్, వన్ పీస్. ఓకే.
ఇక ఇది ఫ్యాన్సీ రబ్బర్ ఇట్లాంటివి ఉన్నాయి చిన్న పిల్లలకి.
చిన్న పిల్లలకా ఇవి?
బ్రాస్లెట్ మస్తు రకాలు ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ఇది హెయిర్లో పెడతారు కదా, ఇట్లా రౌండ్ టైప్.
అవును, హెయిర్కి ఇట్లా మనకి చుట్టేసి పెడతారు, చాలా బాగుంటాయండి ఇవి కూడా. ఉన్నాయండి ఇక్కడ.
ఎంత కావాలి ఇంత డిజైన్ చూస్తే వన్ ఐటెంలో మీకు 20 20 డిజైన్ ఇస్తా.
ఓకే.
ఇది 1 రూపీస్లో కమ్మలు ఉన్నాయి, కొత్త డిజైన్స్ ఉన్నాయి, ఇంకా ఓపెన్ చేయలేదు. ఇక్కడ రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి, ఒక పీస్ 13 రూపీస్ పడుతుంది. మీరు ఇది కరెన్సీ రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి, క్వాలిటీ ఉన్నాయి.
13. ఓకే. ఓకే.
ఇది కూడా రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి, 60 రూపీస్లో 100 పీస్ వస్తుంది. 60 రూపాయలు మొత్తం ఇది బాటిల్ ఉన్నాయి, 100 పీస్ వస్తుంది.
60 రూపీస్ డబ్బా మొత్తం. ఓకే.
ఇది అన్ని పర్ఫ్యూమ్ ఉన్నాయి. ఇది కూడా ఇంకా కాస్ట్లీ రబ్బర్ బ్యాండ్ కావాలో కూడా ఉన్నాయి, ఒక piece 25 rupees, 25 rupees costly crystal item ఉన్నాయి, క్వాలిటీ ఉంటాయి.
One piece 25 rupees ఈజీగా. అవును, క్రిస్టల్స్ అండి, చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది చెప్పాను కదండి, సిల్వర్ గోల్డెన్ ఉంటుందని. ఇందులో మీకు చిన్న పిల్లల్లో కావాలంటే సైజు చిన్న పిల్లల్లో ఉంటుంది, లేదు పెద్ద పిల్లల్లో కావాలంటే సైజు పెద్ద పిల్లల్లో ఉంటుంది అనమాట. బాక్స్ మొత్తం 220 రూపీస్. ఇందులో కూడా 2 డజన్, ఇందులో కూడా మీకు 2 డజన్ ఇట్లా వచ్చేసరికి 36 రూపీస్ పడుతుంది. చూడండి, ఇందులో కూడా మీకు 3 సైజెస్ ఉంటాయి. సిల్వర్ కావాలా, గోల్డ్ కావాలా, నెక్స్ట్ మల్టీ కలర్ కావాలి, రోజ్ గోల్డ్ కావాలి, ఇట్లా చాలా ఉంటాయి.
మల్టీ
సైజెస్ని బట్టి ఉంటాయి. ఇందులో కూడా ఇంకా డిఫరెంట్ అండి, ఇంకా కొంచెం పెద్దగా ఉంటుంది.
సేమ్ రేట్ ఇవి కూడా Same rate.
ఇది కూడా అంతేనా అన్న? 220యా?
ఇది 480, 36 రూపీస్. ఇవి కూడా
480యా? ఓకే, 480 36 రూపీస్ పడుతుంది.
36.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇది సిల్వర్.
అవి కూడా 36 రూపీస్.
అవునా? ఇందులో అయితే మిక్స్డ్ వచ్చింది, మల్టీ కలర్ ఉంది.
460 రూపీస్ బాక్స్.
ఓకే ఓకే, అంటే చిన్నపిల్లలదైనా పెద్దలదైనా ఒకటే రేటు, 36 రూపీస్ 2 డజన్స్ అయితే పడుతుంది.
అవి కూడా సేమ్ 36 రూపీస్. పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి ఒక్క రేటే.
ఇవి వెల్వెట్ 18 రూపీస్ డజన్, అంటే 2 డజన్స్ 36 రూపీస్ పడుతుంది.
3 డజన్ 55 రూపీస్, 45 రూపీస్ అట్లా పడుతుంది.
అట్లా పడుతుందా? ఒక్క బాక్స్లో మీకు ఇక్కడ చూడండి 4 సైజెస్ వస్తాయి, 2 2 2 4 2 6 2 8 అనమాట. ఇందులో కూడా సేమ్ చిన్న వాళ్ళకి పెద్ద వాళ్ళకి ఒకటే రేటు.
చిన్న పిల్లలకు పెద్దవాళ్ళకు కూడా దొరుకుతాయి, చిన్న వాళ్ళకు కూడా దొరుకుతాయి దీనిలో.
ఓకే అన్న. మరి ఇది మిక్స్, ఇది కూడా 36 అయినా same, 2 dozen 36.
అవి 36 rupees same 36, same 36 rupees, 2 dozen 36.
Okay, colours చూసారా ఎన్ని మ్యాచింగ్ కలర్స్ వచ్చినాయో మీకు. ఆల్మోస్ట్ అంటే 6 6 అంటే మీకు 12 కలర్ మ్యాచింగ్ వస్తుంది, 12 కలర్స్ అండి.
12 కలర్ వస్తుంది దానిలో కూడా.
ఇందులో మీకు డిజైన్స్ సైజెస్ కావాలి అంటే కూడా ఇదిగోండి.
సైజ్కి ఒక బాక్స్ వస్తాయి ఇవన్నీ సైజ్.
ఓకే, మరి ఇవన్నా?
అవి కూడా సేమ్ అక్క, 18 rupees dozen, 220 box.
ఇవి కూడా 18 rupees dozen. Okay, ఇది సింగిల్ సైజ్ ఉంటుంది ఎందుకంటే కలర్స్ వచ్చినాయి కాబట్టి.
12 కలర్ వస్తాయి, సైజ్కి ఒక బాక్స్ వస్తాయి.
ఓకే ఓకే, ఇక్కడ క్వాంటిటీ చూడొచ్చండి, ఎంత క్వాంటిటీ ఉందో చూడండి మీకు.
అవి ఎక్కడ మెటల్ చూపెట్టినా కదా 36 రూపీస్, 33 రూపీస్, అవే సేమ్ ఇవే క్వాంటిటీ.
అవును, ఓకే, ఇదంతా కూడా క్వాంటిటీ అనండి మీకు. మొత్తం డజను అంటే 2 డజన్స్ మీకు 36 రూపీస్, 38 రూపీస్ ఇలా ఉంటుందంట. ఇదంతా కూడా క్వాంటిటీ. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మట్టి గాజులు అండి. సో ఫెస్టివల్స్ అంటే ఇవి ఆల్మోస్ట్ రన్నింగ్ ఐటమ్స్ అన్నమాట. మట్టి గాజులో స్టార్టింగ్ అన్న ఎంత ప్రైస్ నుంచి ఉంటుంది?
10 రూపాయలు, 10 రూపాయలు.
డజన్ 10 రూపాయలు. మంచి క్వాలిటీనే యూజ్ చేస్తారు ఇక్కడ, నార్మల్ క్వాలిటీ అలా ఏం ఉండదు, ఒకటే క్వాలిటీ 10 రూపాయలు గట్టి. ఇది చిన్న బండలు వస్తుంది. ఎన్ని డజన్లు వస్తాయి?
10 డజన్ ప్యాకింగ్ వస్తే 10 రూపాయలు డజన్ పడతాయి ఇవి.
ఓకే,
ఇవి మాత్రం 10 రూపాయలు. వేరే వాళ్ళు చెప్తారు 4 రూపాయలు, అట్లా లేదు, ఓపెన్ రేట్ ఉంది మా దగ్గర. 10 రూపాయలు డజన్ పడితే
10 రూపాయలు పడుతుంది. 10 డజన్లు వస్తాయి చిన్న బండల్లో.
10 డజన్.
కలర్స్ ఉన్నాయండి ఇక్కడ అన్నీ ఉన్నాయి. సో మీకు ఆల్మోస్ట్ కలర్స్ తెలుసు కదా అని నేను ఫాస్ట్గా చూపిస్తున్నాను.
కలర్ అన్నీ దొరుకుతాయి, 12 కలర్ వస్తుంది అందులో.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి హైదరాబాద్ కటింగ్ గాజులు.
హైదరాబాద్ కటింగ్.
ఇందులో కూడా చిన్న బండలు వస్తుంది అనమాట.
ఇవి అన్నీ పూల గాజులు 13 రూపాయలు డజన్.
13 రూపాయలు పడుతుందా పూల గాజులు.
డజన్ ఇవి అన్నీ.
ఇవన్నీ చూడండి, ఇవన్నీ డజన్ 13 రూపాయలు పడుతుంది. ఇందులో మీకు 2 4 2 6 2 8 కొన్ని వాటిలో 2 10 కూడా ఉంటుంది.
ఇవి మాత్రం
మీకు చిన్న బండలు అనమాట, 10 డజన్లు వస్తుంది. మరి పెద్ద బండలు అయితే ఎన్ని ఉంటాయన్నా?
18 డజన్ ప్యాకింగ్ వస్తుంది అని.
18 డజన్ ప్యాకింగ్ వస్తుంది. ఓకే, 13 రూపాయలు డజన్.
రేట్ అవే సేమ్ పడతాయి, 13 రూపాయలు డజన్.
ఓకే, ఇవన్నీ జస్ట్ శాంపిల్స్ అండి. ఇట్లా మిక్స్డ్లో కావాలి, సింగిల్ కలర్ వద్దు అనుకుంటే మిక్స్డ్లో కూడా ఉంటుంది. కొన్ని బాక్సెస్ శాంపిల్స్ కూడా ఉంటాయి, అవి కూడా మీకు ఒకసారి చూపిస్తాను మట్టి గాజుల్లో.
పాండ్స్ స్పిన్లా వివిక్ పౌడర్ కావాలి కూడా ఉన్నాయి.
Okay, white tone face cream
white face cream ఉన్నాయి. ఇంకా ఇది పౌడర్ కూడా ఉన్నాయి.
quantity చూడొచ్చండి. ఇదంతా కూడా
ఇది రబ్బర్ బ్యాండ్ చూడండి, 72 రూపీస్లో ఇది మొత్తం ప్యాకెట్ 36 పీస్ వస్తుంది.
మొత్తం ప్యాకెట్ అంతా. ఓకే,
ఇంకా ఇది 30 రూపీస్లో ఒక బాటిల్, 30 రూపీస్లో బాటిల్ 30 పీస్ వస్తుంది, రూపాయి పడుతుంది.
ఓకే.
నెక్స్ట్ చూడండి, టిక్లీలో 1 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి టిక్లీలో.
ఇది 1 రూపీ అండి.
ఇది 1 రూపీస్ ప్లేన్, 1 rupees పడుతుంది.
Okay
మీరు 5 రూపీస్కి 2 పీస్ అమ్మాలి.
okay.
ఇంకా ఇది 2 రూపీస్ పడుతుంది, చిన్న కార్డు ఉంది కదా, 2 రూపీస్ పడుతుంది, 5 రూపీస్కి అమ్మాలి.
2 rupees. Okay okay.
వేరే అన్ని మొత్తం 4 రూపీస్, 5 రూపీస్, 6 రూపీస్ రేంజ్ ఉన్నాయి. లాస్ట్ 6 రూపీస్ వరకు ఉన్నాయి. మీకు ఎంత Quantity కావాలి ఎంత తీసుకోవచ్చు.
Last 6 rupees.
అన్ని వేరే వేరే రకాలు ఉన్నాయి, 1000 ప్లస్ వెరైటీ ఉన్నాయి.
Okay okay.
Next ఇది ప్లేన్ ఉంది కదా, 2 రూపీస్ చేంజ్ పడుతుంది. 30 రూపీస్లో బాక్స్ డజన్ వస్తుంది, మీరు 10 రూపీస్కి సేల్ చేయవచ్చు.
Okay అన్న.
ఇంకా టిక్ టిక్ పిన్ చూడండి, ఇది 4 రూపీస్ పడుతుంది ఒక పీస్.
ఒక షీట్ మొత్తం.
4 రూపీస్ సీట్ ఉన్నాయి, 10 రూపీస్ మీరు సేల్ చేయవచ్చు.
ఓకే.
ఇంకా మంచి క్వాలిటీ కావాలి కూడా ఉన్నాయి, క్వాలిటీ ఐటమ్.
మంచి క్వాలిటీ.
ఇది అల్కా ఉన్నాయి, ఇది క్వాలిటీ ఉన్నాయి.
ఓకే. గట్టి క్వాలిటీ.
15 రూపీస్ ఉన్నాయి మొత్తం సీటు.
ఓకే.
ఇంకా బిగ్ సైజ్ కావాలి తక్కువ, ఇది 10 రూపీస్ మొత్తం సీటు.
ఆహా! ఓకే.
టిక్ టిక్లో మినిమం 4-5 వెరైటీ ఉంటాయి. ఎంత ఈ రేంజ్లో కావాలి ఈ రేంజ్ దొరుకుతుంది.
టిక్ టిక్‌లో. ఓకే. ఇవన్నీ కూడా మనకి కళ్యాణం స్టిక్కర్స్ అన్నమాట. ఇందులో కూడా అన్ని మీకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్, డిజైన్స్ ఇవన్నీ అవేనండి. ఇట్లా మనకి చూడండి మొత్తం కూడా.
ఇది అన్ని స్టిక్కర్స్ ఉన్నాయి.
ఇవి సింగిల్ సింగిల్ తీసుకోవచ్చా? బాక్స్ బాక్సా?
బాక్స్ బాక్స్ తీసుకోవచ్చు. 18 రూపీస్ 20 రూపీస్ పీస్ పడుతుంది.
ఓకే. పీసా? ఓకే.
ఇది అన్ని కొత్త కలెక్షన్ ఉన్నాయి క్లిప్స్లో.
క్లిప్స్‌లో.
ఇంత చిన్న పెద్ద మీడియము, ఇప్పుడు స్నాక్స్, ఇది నెక్లెస్ ఉన్నాయి.
ఓకే. నెక్లెసా ఇది?
వెరైటీ ఉంటాయి మీకు. పర్ 7 డేస్లో వెరైటీ దొరుకుతుంది.
ఆహా!
ఇందులో కలర్ కూడా గోల్డ్ అండ్ సిల్వర్ రెండు కలర్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఇది కూడా నెక్లెస్.
హ్మ్.
ఇది అన్ని చెక్ చేయాలి. ఇప్పుడు ఇచ్చింది ఐటమ్స్.
ఇది వచ్చేసరికి జస్ట్ మీకు 90, 100 రూపీస్ పడుతుందండి మొత్తం పర్స్.
150 రూపీస్ లాస్ట్. ఇది కూడా బ్రాస్లెట్ చూడండి, మొత్తం బ్రాస్లెట్ ఉన్నాయి.
లాస్ట్.
ఇది
బ్రాస్లెట్ అది? ఓకే.
ఇట్లాంటి బ్రాస్లెట్ వస్తుంది.
బాగుంది.
ఇందులో డిజైన్ ఉన్నాయి, ఫుల్ వెరైటీస్ ఉన్నాయి దానిలో బ్రాస్లెట్లో.
ఓకే.
ఇది బ్రాస్లెట్, ఇది బ్రాస్లెట్.
చాలా లేటెస్ట్ కలెక్షన్స్ వచ్చిందండి. చూడండి ఎంత బాగున్నాయో మీకు ఇవన్నీ.
బ్రాస్లెట్ మీకు 100 ప్లస్ వెరైటీ ఉన్నాయి బ్రాస్లెట్లా. ఇది అన్ని కొత్త డిజైన్ చూడండి.
బ్రాస్లెట్స్ లోనా? ఓకే.
ఇది అన్ని చైన్ లాకెట్ రూపీస్ 36 రూపీస్ పీస్ పడుతుంది.
ఓకే. బాగుంది. రోజ్ గోల్డ్ కదా? ఓకే.
ఇందులో కూడా వెరైటీ ఉన్నాయి ఇంకా. ఇది ఉంది 60 rupees necklace, finger rings, ear rings, chain కూడా వస్తుంది.
ఓకే. And next chain locket.
ఇది అన్ని చైన్ locket. ఇది కూడా.
Okay. ఇది బాక్స్ మొత్తం వచ్చేసరికి 240 రూపీస్ పడుతుంది అనమాట. ఇందులోనే మీకు సింగిల్ కలర్ కాంబినేషన్స్ వద్దు అనుకుంటే ఇట్లా మల్టీ కలర్స్ కూడా తీసుకోవచ్చు. ఇట్లా చూడండి, మల్టీ కలర్స్ ఉంటది. Black and purple colour, blue colour, pink colour. Next వచ్చేసరికి ఇది చూడండి గ్రీన్ కలరు, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్స్. ఇట్లా చాలా కలర్స్ ఉంటాయి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఈ బాక్స్లో కూడా మీకు 3 సైజెస్ వస్తాయండి. 2 4 2 6 2 8 ఇట్లా 3 సైజెస్. అవి 2 డజన్, ఇవి 2 డజన్, ఇది 2 డజన్ వస్తుంది. బాక్స్ మొత్తం 240 రూపీస్ అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను. ఇందులో ఏంటంటే అన్నీ మీకు ఇక్కడ చూడండి, అన్ని కలర్స్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఒకటే సైజ్ ఉంటుంది అనమాట. ఒకటే సైజులో 6 కలర్స్ వస్తాయి. ఇవి వచ్చేసరికి మీకు డజన్ 60 రూపీస్ పడుతుందండి. ఓకేనా? అంటే 360 రూపీస్ పడుతుంది బాక్స్ మొత్తము. ఇందులో కూడా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్ చూడండి. ఇవన్నీ మీకు డజన్ ఓన్లీ 60 రూపీస్ పడుతుంది. బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఒకే సైజుకి మీకు 6 కలర్స్ వస్తాయన్నమాట. ఇది ఇంకొక డిజైన్, ఇది కూడా జస్ట్ ఓన్లీ 60 రూపీస్ డజన్ పడుతుంది. ఇది కూడా అంతేనండి. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, జస్ట్ శాంపిల్స్ గానే చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది చూడొచ్చండి. ఇది మీకు డజన్ 40 రూపీస్ పడుతుంది అనమాట. మీకు ఒకటే సైజు, మీకు ఇట్లా మీకు కలర్స్ వస్తాయండి. 10 కలర్స్ వస్తాయి బాక్స్ లాగా. చక్కగా ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలంటే కూడా.
12 20 కలర్ వస్తాయి, ఏ అండ్ బి.
ఆహా, A and B colour chart ఉంటుందా? 20 కలర్స్ వస్తాయి.
20 కలర్
మీకు కావాలంటే ఏ కలర్ చార్ట్ కావాలంటే తీసుకోవచ్చు, బి కలర్ చార్ట్ కావాలంటే తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
కలర్స్ అయితే మీకు ఇట్లా చూడండి, కలర్స్ ఆప్షన్స్ అన్నీ కూడా మీకు 20 కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి.
20 కలర్.
ఒకటే సైజు ఉంటుందండి. జస్ట్ డజన్ 40 రూపీస్. ఈజీగా తక్కువలో తక్కువ మీ 80 to 100 వరకు కూడా సేల్ చేయొచ్చు. సో నెక్స్ట్ ఇంకా తక్కువ రేట్లో కావాలి అంటే డజన్ మీకు ఓన్లీ
2 డజన్ 30 రూపాయలు పడతాయి.
2 డజన్ 30 రూపీస్ అంతే.
2 డజన్ 30 రూపీస్,
అంటే బాక్స్ మొత్తం వచ్చేసరికి మీకు 180 180 రూపీస్ పడుతుంది అంతే.
180 రూపీస్, 180 రూపాయలు.
ఇది చూస్తున్నారు కదండి, మీకు జస్ట్ ఓన్లీ 30 రూపీస్ అండి అంతే.
2 డజన్ 30 రూపీస్.
ఈజీగా మీరు 60 అలా అమ్ముకున్నా కూడా మీకు డబుల్కి డబుల్ వస్తుంది కదా, కాకపోతే సైజ్ ఒకటే ఉంటుంది.
దీనిలో కలర్ కావాలంటే 56 కలర్ వస్తాయి.
56 కలర్సా? అచ్చా ఓకే.
56 కలర్.
సింగిల్ కలర్స్ కావాలి అంటే సైజెస్ వస్తాయి, లేదు మల్టీ కలర్స్ కావాలి అంటే ఒకటే సైజ్ ఉంటుందండి. 56 కలర్స్ వస్తాయంటండి. ఇవన్నీ డిజైన్స్ కూడా ఇంకా చాలా ఉన్నాయి, జస్ట్ శాంపిల్స్ గానే చూపిస్తున్నాను. మట్టి గాజులో ఇంకా చాలా కలెక్షన్స్ ఉంది. ఇక్కడ నా బ్యాక్గ్రౌండ్లో కానీ బాక్స్ ప్యాకింగ్స్ ఇవన్నీ చూడొచ్చండి, అన్నీ దొరుకుతాయి.
పిల్లలకి పెద్దవాళ్ళకి అన్నీ దొరుకుతాయి. 26 రూపీస్ పెద్ద పిల్లలకి.
అచ్చా ఓకే, 26 రూపీస్ 2 డజన్లా?
రెండు డజన్.
ఆహా ఓకే అంతే. ఓకే అండి, ఓకే.
ఫ్యాన్సీ రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి. 6, 7, 8, 9, 10, 15 రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి.
6 రూపీస్ నుంచి per piece
15 rupees last.
15 rupees last.
ఇది అన్ని తక్కువ 5 రూపీస్ పడుతుంది. ఇది అన్ని 5 రూపీస్.
ఓకే,
ఇది ఒక పీస్ 12 రూపీస్ పడుతుంది. క్రిస్టల్ ఐటమ్ ఉన్నాయి, యూనిక్ డిజైన్స్. చేతిలో కూడా పెడతారు ఇట్లాంటి బ్రాస్లెట్ ఐటమ్.
ఎంత బాగుంది. బ్రాస్లెట్ కమ్
ఇది అన్ని లిప్స్టిక్ ఉన్నాయి. లిప్స్టిక్లో మీకు 5 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి. లిప్స్టిక్ లాస్ట్ 80 రూపీస్ వరకు ఉన్నాయి.
Per Pisa?
Per piece 80 rupees last. ఇది 36 పడుతుంది.
ఓకే.
ఇది 15 రూపీస్ పడుతుంది. ఈజీగా మీరు 50 రూపీస్కి సెల్ చేయొచ్చు. ఎంత కావాలంటే అన్ని కలర్ మిక్స్ వస్తుంది.
ఓకే.
ఇందులో వెరైటీ ఉన్నాయి, 50+ వెరైటీ ఉన్నాయి.
ఇంకా పైన చూసుకుంటే ఇవన్నీ కూడా లిప్స్టిక్కే అండి.
ఇది కూడా లిప్స్టిక్ ఉన్నాయి మొత్తం.
మీకు మ్యాట్ ఇట్లా లిక్విడ్ టైపు అన్ని రకాలు ఉన్నాయి.
ఇది లిప్స్టిక్ అన్నీ. ఇది అన్ని ప్లక్కర్ ఉన్నాయి.
ప్లక్కరా?
ప్లక్కర్లో ఇది 5 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి. ఎంత కావాలి ఇది అన్ని వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
5, 6 రూపీస్, 7 రూపీస్, 8 రూపీస్. ఎంత కావాలి ఇంత తీసుకోవచ్చు. అన్ని వెరైటీ ఉన్నాయి. ఇక్కడ చూడండి మొత్తం ప్లక్కర్ ఉన్నాయి, మొత్తం ప్లక్కర్స్ ఉన్నాయి.
మొత్తం ప్లక్కర్సే.
10 రూపీస్ పడుతుంది. అన్బ్రేకబుల్. ఇది కూడా పలిగిపో అస్సలు. ఇంత అయినా ఇది చూడండి గట్టిగా ఉన్నాయి ఫుల్.
అవునా?
10 రూపీస్ పడుతుంది.
గట్టిగా క్వాలిటీ. ఓకే.
10 రూపీస్కి అమ్మాలి మీరు. దానిలో కలరు డిజైన్స్ ఇవన్నీ వెరైటీ చూడండి. ఇది అన్ని ప్లక్కర్ ఉన్నాయి.
ఓకే. ఇందులో మనకి కొరియన్ ఐటమ్ కూడా ఉన్నాయి కదా,
ఇది అన్ని కొరియన్ ఐటమ్ ఉన్నాయి చూడండి. 20 రూపీస్, 24 రూపీస్.
ఇవన్నీ కొరియన్ ఐటమా?
దానిలో కూడా వెరైటీ చూడండి.
అంతేనా? ఓకే.
ఇది అన్ని డిజైన్ వేరే వేరే.
ఇవన్నీ అండి కొరియన్ వెరైటీస్ అన్నమాట. ఇవి మొత్తం కంప్లీట్ గా మొత్తం. ఓకే. ఇవన్నీ ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయండి.
ఇది అన్ని ప్లక్కర్ ఉన్నాయి.
ఇక్కడ చూడండి బాక్సుల్లో ఇవన్నీ వెరైటీస్ అన్నమాట.
ఇది 5 రూపీస్, 6 రూపీస్.
ఇట్లా అన్ని కలర్స్ కలర్స్ కావాలా.
ఎంత కావాలంత తీసుకోవచ్చు.
బనానా క్లిప్స్ ఇదైతే మీకు జస్ట్ 54 రూపీస్ అట్లా.
54 రూపీస్లో 3 పీసెస్ వస్తుంది. క్వాలిటీ ఉన్నాయి ఇది.
అవును.
సో ఇట్లా డిజైన్స్ అండి ఇవన్నీ మీకు ఇట్లా చూడండి, బటర్ఫ్లై క్లిప్స్ చాలా రకాలు ఉన్నాయి.
బటర్ఫ్లై
ఇదంతా అక్కడ నుంచి బాక్సెస్ లో అన్ని అవే వెరైటీస్.
ఇది అన్ని. ఇది కొరియన్ ఐటమ్ ఉన్నాయి.
ఓకే
దానిలో చిన్న పెద్ద మీడియము. ఇది కూడా అన్బ్రేకబుల్, పలిగిపో అసలు ఎంత అన్ని మంచి క్వాలిటీ.
ఓకే, ఎంత గట్టిగా ఉన్నాయి చూడండి. సో నెక్స్ట్ ఇంకో సెక్షన్కి వెళ్ళే ముందు మనకంతా కూడా సైడ్స్కి ఇట్లా చాలా కలెక్షన్స్ ఉంటాయండి. ఇక్కడ ఉన్న వాటిలో కూడా కొంచెం చూద్దాము. ఇది కంప్లీట్లీ ఇట్లా మొత్తం రోజ్ గోల్డ్ అన్నమాట, గ్లాస్ బ్యాంగిల్స్ లోనే రోజ్ గోల్డ్.
గ్లాస్ బ్యాంగిల్
ఇవి ఎట్లా పడతాయి అన్న డజన్?
40 రూపాయలు డజన్ పడితే 240 బాక్స్ పడతాయి.
అచ్చా ఓకే. ఇందులో కూడా మీకు సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది, రోజ్ గోల్డ్ ఉంది, ఇట్లా అన్ని కలర్స్ ఉన్నాయి కూడా చూడండి.
ఇవన్నీ ఇవి పడితే 45 రూపాయలు డజన్. మొత్తం బాక్స్ 280 రూపాయలు పడతాయి.
45 రూపాయలు. అచ్చా ఓకే. ఒక బాక్స్ లో మీకు 3 సైజెస్ ఉంటాయండి, సింగిల్ కలర్స్ అన్నమాట.
3 సైజ్ కలిపి వస్తాయి.
ఓకే,
తర్వాత ఇవి ఇట్లా అన్నీ వస్తే 4 4 గాజులు ఇవి
4 4 బ్యాంగిల్స్ మట్టిలోనే గోట్లు.
45 రూపాయలు.
4 బ్యాంగిల్స్ 45 రూపీసా?
మట్టి గాజులు 45 రూపీస్, 45 రూపీస్.
ఓకే. ఇందులో
తర్వాత ఇక్కడ వస్తే 8 గాజులు ఇవి
8 బ్యాంగిల్స్.
65 రూపాయలు 8 గాజులు ఇవి స్టోన్ వర్క్.
ఆహా ఓకే, స్టోన్ వర్క్ వచ్చింది మొత్తం. ఓకే
ఇక్కడ కూడా ఉంది అన్ని వెరైటీ ఇవి అన్ని మట్టి గాజులు. ఇక్కడ దాకా ఇక్కడ ఇవి ఇవి అన్ని
ఓకే, ఇది కూడా చూడొచ్చండి. ఇది బాక్స్ మొత్తం జస్ట్ ఓన్లీ మీకు 480 రూపీస్ పడుతుంది. అంటే 4 4 బ్యాంగిల్స్ వస్తాయి ఇందులో కూడా మీకు. 4 4 అంటే 4 బ్యాంగిల్స్ ఎంత పడతాయన్నా?
120 రూపాయలు. ఇది అంటే ఫ్యాన్సీ ఐటమ్ లాక్ బ్యాంగిల్స్ ఇవి మట్టి గాజులు లాక్.
అవును ఓకే. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి, డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ అవే మొత్తం మీకు మొత్తం టోటల్గా.
ఆల్ సైజ్ కలిపి వస్తాయి ఒక బాక్స్లో ఒకటే కలర్ వస్తాయి, ఆల్ సైజ్ కలిపి వస్తాయి దీనిలో.
ఓకే, ఇంకా ఇక్కడ చూసుకుంటే నార్మల్గా ఇక్కడ చూడొచ్చండి ఫ్యాన్సీ బ్యాంగిల్స్ అన్నమాట. ఇట్లా ఇవన్నీ కూడా
ఇవి 40, 50, 60 అట్లా పడతాయి ఇవి
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ పడతాయి.
అన్ని సెట్ ఐటమ్ ఇవి
అవును, ఇవి కూడా చూడొచ్చు ఎంత బాగున్నాయి చూడండి. ఇవి ఎట్లా పడతాయి?
60 రూపాయలు
జత 60 రూపాయలు అంతేనా?
జత 60,
ఈజీగా 150 200 వరకు కూడా సేల్ చేయొచ్చండి. ఇట్లా చాలా వెరైటీలు ఉన్నాయి. ఇందులోనే మీకు ఇట్లా సెట్స్ కావాలన్నా ఇవి కూడా చూడండి, మీకు 60 రూపాయలు అట్లా పడతాయి.
40, 50, 60 దానిలో
ఇందులో చాలా ఉన్నాయి డిజైన్స్ మెటల్లో, ఇవన్నీ కూడా మెటల్లో అండి, మొత్తం కూడా మెటల్లోనే. ఇవి కూడా అంతే మెటల్లో. ఇందులో మీకు చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా డిజైన్స్ ఉన్నాయి.
మెటల్ పెద్దవాళ్ళకి చిన్న పిల్లలకి అన్నీ ఇంతే దొరుకుతాయి.
ఓకే అన్న.
నెక్స్ట్ కాల్ పట్టీలు ఉన్నాయి. దానిలో వెరైటీ 250 ప్లస్ డిజైన్స్ ఉన్నాయి. ఒక పీస్ 30 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే, 30 rupees starting.
30 rupees, 40, last 80 rupees వరకు ఉన్నాయి.
Okay, per piece 30 rupees నుంచి పర్ పీస్ 80 రూపీస్ వరకు.
per piece 80 రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి.
ఇందులో మీకు మువ్వలి కావాలన్నా సాదా ప్లెయిన్ చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి 250 డిజైన్స్ ఉన్నాయంట. ఇవి
నెక్స్ట్ ఇది అన్ని చిన్న పిల్లలకి రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి. 3 రూపీస్ మొత్తం పడుతుంది. ఇది అన్ని 3 రూపీస్ పీస్ పడుతుంది. 10 రూపీస్ సేల్ చేయొచ్చు. ఇందులో కలరు 3 రూపీస్ 1 పీసెస్, 10 రూపీస్కి 1 పీస్ మీరు సేల్ చేయవచ్చు.
అంటే 3 రూపీస్ జత పడుతుంది, 1 పీస్ పడుతుందా? ఓకే ఓకే.
ఇది 20 rupees.
Cz item
ఇందులో 20 రూపీస్ నుంచి 100 రూపీస్ లాస్ట్ ఉన్నాయి. ఇది 100 రూపీస్ వరకు లాస్ట్.
20 రూపీస్ నుంచి 100 రూపీస్ లాస్టా?
ఇది 100 రూపీస్ పడుతుంది.
ఆహా, ఓకే.
సీజెడ్ ఉన్నాయి మొత్తం కొరియన్ ఐటమ్, కలర్ అస్సలు పోవు,
అక్క కొలర్ పోవు.
కలర్ పోవు అసలు. మనం గ్యారంటీ కూడా ఇవ్వచ్చు మేము.
ఓకే. ఇది బాక్స్ బాక్స్ తీసుకోవాలా లేక అంత తీసుకోవచ్చు?
రిటర్న్ నీ ఇష్టం, ఎంత కావాలి ఇంత తీసుకోవచ్చు. 1 2 3 5 పీసెస్.
ఓకే.
ఇది చూడండి, ఇదన్నీ 20 రూపీస్ పడుతుంది.
చూడండి, ఇందులో మీకు సిల్వర్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయండి ఇందులో కూడా.
ఇది ఇట్లా ఫింగర్ రింగ్లో ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ లాస్ట్, ఇది అన్ని ఫింగర్ రింగ్స్.
ఓకే.
ఎంత కావాలి ఇంత తీసుకోవచ్చు. ఇది కూడా సీజెడ్ ఫింగర్ రింగ్స్, ఇది కూడా ఫింగర్ రింగ్స్, ఇది కూడా ఫింగర్ రింగ్స్.
ఓకే. అండ్ ఇవి కూడా ఫింగర్ రింగ్స్ అండి. మనకి కళ్యాణం ఉంగరం అంటారు కదా, వంకి, సో వంకి బాగుంటుందండి.
36 రూపీస్ పడుతుంది ఒక పీసు. మీరు 100 రూపీస్ పంచులో.
ఇది మనకి పంచలోహాల క్వాలిటీ వస్తుంది. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఫింగర్ రింగ్స్ అవి కూడా.
ఇది కూడా ఫింగర్ రింగ్స్. ఫింగర్ రింగ్స్లో మీకు 200.
ఓకే.
నెక్స్ట్ చూడండి, ఇది అన్ని హెయిర్ క్లిప్ ఉన్నాయి.
హెయిర్ క్లిప్సా? ఓకే.
ఇందులో 100 ప్లస్ వెరైటీస్ ఉన్నాయి. మీకు ఎంత కావాలో ఎంత తీసుకోవచ్చు. 3 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి, లాస్ట్ 20 రూపీస్ వరకు ఉన్నాయి.
ఓకే.
ప్లేన్లో 200 ప్లస్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
స్టార్టింగ్ రేట్ 20 రూపీస్ ఉన్నాయి, లాస్ట్ మీకు 100 రూపీస్ వరకు ఉన్నాయి. ఇందులో చిన్న 10
స్టార్టింగ్ ప్లెయిన్ అయితే 3 రూపీస్ నుంచి పర్ పీస్ 100 రూపీస్ వరకు డిజైన్స్ ఉంటాయి.
ఇది 42 rupees, 30 rupees.
Okay.
Next hair band చూడండి. హెయిర్ బ్యాండ్లో 10 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి.
హెయిర్ బ్యాండ్స్,
ఎంత వెరైటీ కావాలంటే ఇందులో కూడా 200 ప్లస్ వెరైటీ ఉన్నాయి. ఇది అన్ని హెయిర్ బ్యాండ్, లాస్ట్ హెయిర్ బ్యాండ్ ఉన్నాయి వరకు.
హెయిర్ బ్యాండ్స్లోనా?
ఇది మొత్తం
ఆహా, ఓకే. నార్మల్గా ప్లెయిన్ కావాలంటే 3 రూపీస్ కదా?
ప్లేన్ కూడా 3 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి, 6 రూపీస్ వాళ్ళు కూడా ఉన్నాయి.
ఓకే.
ఇది చూడండి, 10 రూపీస్ పడుతుంది,
ఇందులో క్రిస్టల్స్ మోడల్స్ ఉంటాయి చూడండి, ఇవైతే మీకు.
17 రూపీస్ పడుతుంది, 11 రూపీస్ పడుతుంది. ఇది ప్లేన్ 3 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇది ఇప్పుడు టైట్ టైప్ మోడల్ ఉన్నాయి. ఇది కాస్ట్లీ పడుతుంది. ఒక పీస్ మీకు 40 రూపీస్, 42 రూపీస్ పడుతుంది ఒక పీస్.
ఇట్లా కొంచెం కాస్ట్లీ.
కాస్ట్లీ ఉన్నాయి కొరియన్ ఐటమ్.
ఓకే.
ఇందులో కూడా వెరైటీ చూడండి, ఎంత కావాలి.
ఇవి చూడండి, ఇవి కూడా మీకు కొరియన్ వెరైటీ అన్నమాట. ఇవైతే చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇవి చూడండి.
ఫ్యాన్సీ
ఓకే, ఫ్యాన్సీ బాగున్నాయి. ఇందులో వచ్చేసరికి మీకు జస్ట్ ఓన్లీ 38 రూపీస్ ఇదండి.
38 రూపీస్ పడుతుంది ఇది.
38 రూపీస్ పడుతుంది పర్ పీస్ అంతే. కానీ 12 12 పీసెస్ ప్యాకెట్ అయితే వస్తుంది. ఇందులో ఇంకా చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇట్లా మీకు ప్లాస్టిక్ నైలాన్లో కూడా రోజ్ ఫ్లవర్స్ వచ్చిన డిజైన్స్ ఉంటాయి, ప్లెయిన్ అని, crystals అని.
ప్లేన్, క్రిస్టల్ item, hair band per ఐటెంలో మీకు ఫుల్ వెరైటీ ఇస్తాం.
ఓకే. అవును.
ఇది క్లిప్ ఉన్నాయి, ఒక పీస్ 39 రూపీస్ పడుతుంది. ఇందులో ఎన్ని వెరైటీ చూడండి, 200 ప్లస్ వెరైటీ ఉన్నాయి. ఇది అన్ని 39, 65, ఇది 75 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇది అన్ని క్లిప్ ఉన్నాయి, కొత్త ఐటమ్, ఇంకా చెక్ చేయలేదు.
ఓకే.
ఇందులో కూడా వెరైటీస్ ఉన్నాయి, ఇంత కావాలి ఇంత తీసుకోవచ్చు. డిజైన్ అన్ని వేరే వేరే ఉన్నాయి.
ఓకే.
ఇది అబిస్, ఇది జైన్స్కి ఐటమ్స్.
ఎలాస్టిక్ రబ్బర్ బ్యాండ్స్ ఇవైతే జెంట్స్ కండి. ఓకే.
నెక్స్ట్ ఇది అన్ని చిన్న పిల్లలకి ఉన్నాయి, 10 రూపీస్ 18 రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి.
పూసల దండలు అంటారు కదా, పర్ పీసా?
దానిలో కూడా 10 రూపీస్ నుంచి 18 రూపీస్ వరకు.
ఓకే.
ప్లక్కరు, రబ్బర్ బ్యాండ్లు, దానిలో ఇంత వెరైటీ కావాలి తీసుకోవచ్చు.
ఓకే.
ఇది అన్ని 2 rupees, 3 rupees, 5 rupees, 10 rupees.
ఈ చూడండి అసలు ఎంత బాగున్నాయో డిజైన్స్, ఇవన్నీ క్వాలిటీస్ ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో. బటర్ఫ్లై డిజైన్.
బటర్ఫ్లై ఎంత కావాలి ఇంత. ఇందులో 50 ప్లస్ వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ.
అవును, ఇది ఇంతలోనే.
ఏదైతే కావాలి ఉన్నాయి తీసుకోవచ్చు.
ఓకే.
నెక్లెస్లో 30 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి, 30, 40, 50.
30 rupees starting. Okay.
ఇందులో చౌకర్స్ అండి, మీకు సిల్వర్ అని ఇట్లా గోల్డ్ అని ఇవి కూడా చూడండి.
100 రూపీస్, 120 రూపీస్.
ఇవి అయితే మీకు వడ్రానమ్మా 36.
ఇది వడ్డీ అన్నం ఉన్నాయి. వడ్డీ అన్నం 36 స్టార్టింగ్ ఉన్నాయి, లాస్ట్ 100 రూపీస్. 36 starting rate.
Okay
ఇది 36 రూపీస్ పడుతుంది. వన్ లైన్ స్టోన్ ఉన్నాయి. ఇది అన్ని 70, 80, 100 లాస్ట్ వడ్డీ అన్నంలో కూడా.
okay ఓకే
చిన్నపిల్లలు బ్రాస్లెట్ 15 రూపీస్ పడుతుంది ఒక పీస్, 15 rupees పడుతుంది.
15, 15 rupees. ఓకే. అండ్ నార్మల్గా తక్కువ రేట్లో కాంబో సెట్స్ కావాలంటే ఇలా తీసుకోవచ్చు.
ఇది అన్ని 150, 200, 300, 350. ఇందులో కూడా 500 రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి ఇంతవరకు.
ఓకే
ఇది 120 రూపీస్ పడుతుంది. క్రిస్టల్ ఐటము 140, 200.
ఓకే.
ఇదన్నీ బుట్టాలు, క్రిస్టల్ ఐటమ్ మొత్తం.
ఇది కూడా మీకు ఒక బాక్స్లో 2 2 2 4 2 6 2 8 ఇట్లా వస్తుంది.
ఇది 120, 115 డజన్ పడతాయి ఇవి.
ఓకే,
120, 115 మట్టి గాజులు ఇవి.
ఇవన్నీ కలర్సేనండి, మొత్తం ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి.
ఆల్ కలర్ వస్తాయి.
అండ్ నెక్స్ట్ ఇంకా గోట్స్లో కావాలి అంటే మీకు 4 గాజులు 13 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 4 గాజులు మీకు 50-60 రూపాయల వరకు కూడా ఉంటాయి.
13 రూపాయలు పడతాయి.
ఇట్లా 2 డజన్ 2 డజన్ బండల్ అయితే వస్తుంది. ఇందులో మీకు నవరత్న స్టోన్స్, గోల్డెన్ స్టోన్స్, సిల్వరు ఇట్లా అన్ని రకాలు ఉంటాయి.
4 డజన్ ప్యాకింగ్ వస్తాయి.
చిన్న పిల్లలకు కూడా ఉంటాయండి. So next double line stone కావాలంటే డబల్ లైన్ స్టోన్ కూడా ఉంటుంది.
25 4 గాజులు ఇవి అన్నీ.
25 4 గాజులు. ఇందులో golden, silver, golden, silver, Navaratna stones ఇవన్నీ కూడా డబల్ లైన్ స్టోన్స్ అండి.
ఇవన్నీ 25.
4 గాజులు 25 రూపాయలు పడుతుంది. ఎంత ఉందో చూడొచ్చు.
ఇవి 30 రూపాయలు 4 గాజులు అన్నీ.
30 రూపాయలు 4 గాజులు. ఓకే
ఇది 30 రూపాయలు 4 గాజులు. ఇవి కూడా 30 రూపాయలు. ఇక్కడ ఇవే 30 రూపాయలు, ఇవే 40 రూపాయలు.
ఓకే
దీనిలో పిల్లలు వస్తే 40 రూపాయలు 4 గాజులు.
ఓకే
మీద అన్నీ ఇవే వస్తే 40 రూపాయలు 4 గాజులు. ఇవి 30 రూపాయలు 4 గాజులు.
ఓకే.
ఇవి గోట్లో వచ్చేసి 50 రూపాయలు పడతాయి.
జత.
జత 50 రూపాయలు. అవి కూడా జత 50. ఇవి మీద ఇన్ని 40, 45 రూపాయలు 4 గాజులు పడతాయి.
ఓకే ఓకే.
ఎక్కడ దాకా అక్కడ దాకా
ఇవన్నీ కూడా మీకు ఇంకా మంచిగా ఉంటాయండి క్వాలిటీ. 4 గాజులు 50 రూపాయలు పడుతుంది. మీరు ఒకటే గుర్తుపెట్టు, ఆల్ కలర్స్ వచ్చినాయి అంటే సైజ్ ఒకటే ఉంటుంది.
45 ఒక 40, 45.
45? ఓకే. చూడండి ఇవన్నీ కూడా డిజైన్స్, ఇంకా డైలీ కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఇందులో చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి 4 గాజులు 40 రూపాయలు.
ఇవి 40 రూపాయలు, 40 రూపాయలు. ఇది 25 4 గాజులు.
ఓకే ఓకే. ఇందులో ఇట్లా చాలా కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. మొత్తం కూడా ఇవన్నీ అవేనండి. ఇంకా డైలీ కొత్త కొత్త డిజైన్స్ వస్తుంటుంది.
ఇవి అన్నీ 45 రూపాయలు, 40 రూపాయలు, 45.
ఓకే
అన్నీ వెరైటీ ఉంటాయి, క్వాలిటీ బాగుంటాయి. ఇవి గట్టి గాజులు.
ఓకే ఓకే.
ఇవి
సో ఇవన్నీ కూడా మీకు గోడ్స్లో అండి, మెటల్ గోడ్స్లో ఉంటుంది. నెక్స్ట్ ఇంకా గ్యారంటీ గాజులు ఇట్లా 1 గ్రామ్ గోల్డ్ ఇవన్నీ కూడా ఈ సెక్షన్లో అయితే ఉంటాయి. చాలా డిజైన్స్ ఇదిగో ఇక్కడ చూడండి, బాక్స్ బాక్సులు వస్తూనే ఉంటాయి. ఇవి చూడండి మీకు కొత్త డిజైన్ బ్రాస్లైట్స్ లాగా ఉంటాయి అన్నమాట.
బ్రాస్లెట్
ఇవి వచ్చేసరికి మీకు 150 రూపీస్ అండ్ 100 రూపీస్ ఇట్లా అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
కాలేజ్. దీనిలో 20 రూపాయలతోనే స్టార్టింగ్ అయితే 150 దాకా ఉంటాయి. ఇవి పాలిష్ పోవు, కలర్ పోవు, అట్లానే ఉంటాయి.
మంచి క్వాలిటీ ఇవైతే.
ఇవి Ruby item.
Okay,
దీనిలో 65, 40 రూపీస్, 65, 45, 55లా స్టార్టింగ్ అవుతాయి. నాలుగు నాలుగు గాజులు ఇంత వాడినా కూడా పాలిష్ పోవు ఇవి.
అచ్చా, ఓకే. అవునా? ఓకే.
ఇది అన్ని 1 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి, లాస్ట్ 5 రూపీస్ జత.
జత.
ఇది ఉంది కదా 36 రూపీస్లో మొత్తం సీటు, ఒక పీస్ 1 రూపీస్ పడుతుంది.
ఆహా, ఓకే
మీరు 10 10 రూపీస్కి సేల్ చేయొచ్చు. ఇది అన్ని 10 రూపీస్ సేల్ చేయొచ్చు ఐటమ్ ఉన్నాయి మొత్తం.
ఓకే.
10 5 రూపీస్ లాస్ట్ ఉన్నాయి దానిలో.
ఇందులో మీకు జత వచ్చేసరికి
7 రూపీస్, 8 రూపీస్, 10 రూపీస్, దానిలో కూడా 20 రూపీస్ వరకు డిజైన్స్ ఉన్నాయి.
ఓకే అన్న. ఇట్లా ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన ఐటమ్స్ జస్ట్ అలా మేము రన్నింగ్ చేసుకుంటానే చూడండి. ఈవెన్ 1% కూడా కవర్ చేయలేదు. మీరు స్టోర్కి విజిట్ చేయండి. ఇంకా చాలా మంది డౌట్ పడుతున్నారు ఇక్కడ వీడియోలో చెప్పిన ప్రైజెస్ ఏ ఉంటాయని. ఆల్రెడీ లోకేష్ భయ్య చెప్పారు కదా, మీకు స్టార్టింగ్ చెప్తున్నారు, ఎండింగ్ చెప్తున్నారు. ఈ స్టడ్స్ ఉన్నాయనుకోండి, మీకు జత ఆ చివరి నుంచి ఈ చివరి వరకు జత రూపాయి నుంచి జత 5 రూపాయల వరకు ఉంటాయని చెప్పారు. సో నెక్స్ట్ జత 7 రూపాయల నుంచి జత 20 రూపాయల వరకు ఉంటాయని చెప్పారు. అంటే రేంజ్ ఏదైతే మెన్షన్ చేసినామో అదే రేంజ్లో ఉంటాయండి. ఇవి హోల్సేల్ స్టోర్ కదండి, మిమ్మల్ని మోసం చేయడాలు అలా ఏముండదు. అంటే కొన్ని చోట్ల మీకు జరిగిండొచ్చు, దానివల్ల మీకు ఇంకా చాలా మంది డౌట్ పడుతుంటారు. నేను చేసే వీడియోస్లో మీకు అలాంటి డౌట్ ఏం అవసరం లేదు. ఖచ్చితంగా స్టోర్కి విజిట్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. లేదు అనుకుంటే ఆన్లైన్లో మీరు కలెక్షన్ చూపిమన్నా కూడా వీడియో కాల్లో కూడా చూపిస్తారు, డెలివరీ కూడా చేసిస్తారండి.
వీడియో కాల్ కూడా ఆప్షన్ ఉన్నాయి.
అండ్ మీకు ఫ్యాన్సీ స్టోర్తో పాటు బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి కాబట్టి పక్కనే ఉంటుంది అది కూడా.
బ్యాంగిల్స్ స్టోర్ కూడా ఉన్నాయి బ్యాక్ సైడ్
మీరు దాంట్లో కూడా రెండు కలిపి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. 5000 రూపీస్ బిల్లింగ్ అన్నారు కదక్క, మరి ఇది సపరేట్ అది సపరేట్ చేయాలంటే ఇక్కడ అలా లేదు, ఆప్షన్ ఇస్తున్నారు. ఏంటంటే ఈ రెండు కలిపి 5000 బిల్లింగ్ కూడా మీకు the best wholesale ప్రైజెస్లో అనేది పర్చేస్ చేసుకోవచ్చు. 100% ట్రస్టబుల్ షాపే ఉంటుంది. లొకేషన్ కూడా చాలా ఈజీ లొకేషన్ అండి. మీకు అర్థం కావట్లేదు అనుకుంటే వాట్సాప్లో మీరు పింగ్ చేసినా కూడా లొకేషన్ కూడా సెండ్ చేస్తారు.
లొకేషన్ సెట్ చేస్తాము.
మీకు ఇంకేమైనా ఫర్దర్గా డౌట్స్ ఉన్నా, ఏదైనా క్లారిఫై కావాలన్నా కూడా లోకేష్ భయ్యాకి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.